మాదక ద్రవ్యాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ప్రజల్లో చైతన్యం, యువతలో మార్పుతో మాదక ద్రవ్యాల నియంత్రణ సాధ్యమని శాసనసభ్యులు సంజయ్ కుమార్ అన్నారు. Jagtial ఎమ్మెల్యే క్వార్టర్స్ లో మాదక ద్రవ్యాల పట్ల అవగాహనపై తీసిన స్పేస్ షార్ట్ ఫిలిం ట్రైలర్ ను రిలీజ్ చేశారు Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచం మొత్తం కూడా మాదక ద్రవ్యాల నియంత్రణ కృషి చేస్తుందని, తెలంగాణ రాష్ట్రంలో మరియు జగిత్యాలలో సైతం మత్తు పదార్థాల వినియోగం పెరిగిందని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మత్తు పదార్థాల నియంత్రణ కోసం ప్రత్యేక దృష్టి సారించి వినియోగించి సరఫరా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన గుర్తు చేశారు. కార్యక్రమంలో producer doctor Vasala Sridhar, director Sai Chetan, కౌన్సిలర్లు కప్పల శ్రీకాంత్, నాయకులు అడవాల లక్ష్మణ్, పెద్దింటి రాజు, అబ్దుల్ అజీజ్, Ravi, Lavakumar, Khaleem, cameraman Vijay, lighting man Vilesh, music director Mansoor తదితరులు పాల్గొన్నారు.
ఇన్స్పెక్టర్ మేడం కేసు మేడం స్కెచ్ చేస్తారు, నువ్వు టేకప్ చేసుకుంటాడు. మళ్ళీ కొత్త తెచ్చావు. స్పేస్ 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 అంటే ఒక టైప్ ఆఫ్ కోడ్. పోలీసులకు దొరకకుండా వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవడానికి అలా కోడ్తో పిలుచుకుంటారు. రైట్ ఆకాష్, మాకు దొరికిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇందులో ఇంకా అనే కాదు, నేనంటే భయం కూడా ఉండాలి. నువ్వు డ్రగ్స్ గురించి ఇన్వెస్టిగేషన్ చేయడం ఆపేసి ఎంతో మంది డ్రగ్స్ కి బానిసలు అవుతున్నారు. నో అని మాత్రం చెప్పకండి. సరే, ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? ఇంకేంది, స్టెప్ బై స్టెప్. నమస్తే సేటు, ఇప్పుడు ముసలోడు పట్టుకొచ్చి. కానీ కాఫీకి వస్తావా ఈవినింగ్ అన్నా?
Jagtial పట్టణానికి చెందిన ప్రముఖ డాక్టర్ ఉంటుంది. కెఫీన్ అంటే కొద్దిగా మెదడు కొద్దిగా యాక్టివ్ చేస్తుంది అన్నట్టు. చాయ్ పొద్దుగాల లేవగానే చాయ్ తాగకపోతేనే మనసు పట్టదు. ఫస్ట్ చాయ్ కావాలనుకుంటుంది. ఇప్పుడు చాయ్నే కంత చేసినప్పుడు సిగరెట్ కావచ్చు, గాంజా కావచ్చు, ఇక మాదక ద్రవ్యాలు రకరకాలు ఉంటాయి. ఉన్నారా? మార్ఫిన్, ఇంకేముంటాయి ఇంకేముంటాయి కొకేన్ ఉంటుంది, హెరాయిన్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అవి ఇంకా మనిషిని బలహీనపరుస్తాయి. అది లేకపోతే తట్టుకునే శక్తి ఉండదు. మరి అప్పుడు ఏం చేయాలి? అటుగానే పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారో మన అయ్యా వాళ్ళు తీసుకొచ్చి రూమ్లో పెడితే ఆగదు, అలవాటు పడిపోతాడు. సిగరెట్ బాగా తాగితే క్యాన్సర్ వస్తుంది, ఓసారి కాల్ చేయి కట్ చేయాల్సి వస్తుంది అంటే కూడా సాటుపోయి తాగేస్తారు పెద్ద మనుషులు కూడా, అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు కూడా. ఎందుకంటే అది వ్యసనం, అలవాటు అవుతుంది మానసికంగా. అప్పుడు అటువంటిప్పుడు మన మానసిక వ్యాధి నిపుణుల దగ్గర పోయి లేదా డాక్టర్ ఇట్లాంటి ఎండి డాక్టర్ దగ్గర పోతే దానికి తగిన మందులు కూడా ఇస్తారు. డి అడిక్షన్ సెంటర్లు ఉంటాయి. మొదట్లోనే అయితే ఇక్కడనే డి అడిక్షన్ కూడా చేస్తారు. అది అవసరం ఉంటుంది. వాటినే పని చేద్దాం పట్టుకుంటామంటే కాదు, కొంత ఒక స్టెప్ దూరం కూడా ఆలోచించాల్సిన అవసరం ప్రభుత్వంకు, స్వచ్ఛంద సంస్థలకు, యువతకు.
నమస్తే నమస్తే. సాయంత్రం ఫోన్ చేయి
ఇట్లాంటి వాటిలో సమాజ సేవ చేయాలి, సమాజంలో మార్పు తీసుకురావాలి ఆలోచన ఉన్న శ్రీధర్ గారు, డాక్టర్ శ్రీధర్ వాసాల గారు, చేతన్ గారు లాంటి వాళ్ళు కూడా ముందుకు రావాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి సినిమా తీసింది లఘు చిత్రం, షార్ట్ ఫిలిం, కానీ నేను ఎక్కువసేపు మాట్లాడాను రిలీజ్ చేయమని.
రేపా? ఏడా క్యాంప్ ఆఫీస్లో ఉంటారు. క్యాంప్ పది నిమిషాలు ఉంటారు. ఫోన్ చేసి.
నన్ను చాలామంది రిలీజ్ చేయమన్నారు. ఎన్నో వీడియోలు, క్యాసెట్ రిలీజ్ చేసినా నన్ను ఇక్కడ ప్రజలు శాసనసభ్యులు గెలిపించింది కావచ్చు, నేను డాక్టర్ ఉన్నాను, కానీ ఇంతసేపు ఏనాడు మాట్లాడను. ఇట్లా షార్ట్ ఫిలిం రిలీజ్ చేసి ఇంతసేపు నేను మాట్లాడడానికి కారణం ఏంటంటే దీని ఆవశ్యకత అంత ఉన్నది.
Independent film.
చాలా ప్రమాదం అంచనా యువత ఉన్నది. మరి ఈ దేశానికి యువతనే శక్తి. ఇంత యువత ప్రపంచంలో ఎక్కడ లేదు. జనాభా పెరిగింది, అది భారం అవుతుంది. కానీ యువతనే శక్తి. యువత వీటి దూరం ఉండి పని మీద పడాలి. నేను నిన్ననే నాక్ సెంటర్ పోయినాం, నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్. నేను చైర్మన్ గారు, కలెక్టర్ గారు, అలా మూడు వందల మందికి ఉచితంగా భోజనం పెట్టి అన్ని ట్రైనింగ్ చేసి డెబ్బై ఐదు మంది ఉన్నారు. కాబట్టి యువత స్వయం ఉపాధి కోసం ఏం చేయాలని ఆలోచన చేసి దానిపైన పోవాలి. రేవంత్ రెడ్డి గారు ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ అని చెప్పి ఏటీసీ అని ఇచ్చారు టాటా వాళ్ళతోటి. అందరూ కూడా కొత్త కొత్త నేర్పిస్తారు. దాన్ని కూడా ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం. ఇంకొక రెండు మూడు నెలలు అయిపోతుంది. స్కిల్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేసి మన Jagityal కూడా నాక్ సెంటర్కి అనుబంధంగా చేసి ప్రభుత్వం, ప్రజలు, యువత.